చందుర్తి మండలంలోని జలపతి తండా మరియు దేవుని తండాలలో ఎక్సైజ్ సీఐ రాము ఆధ్వర్యంలో గుడుంబ స్థావరాలపై దాడులు నిర్వహించి 100 లీటర్ల బెల్లం పానకాన్ని గుర్తించి ధ్వంసం చేశారు. దీనికి బాధ్యులు అయినటువంటి వారిని గుర్తించి కేసులు నమోదు చేయనున్నట్లు తెలిపారు. ఈ దాడుల్లో district task force SI Kishan, Vemulawada station SI Srinivas, trainee SI Rajender, head constables Venkateswararao, Waheed తదితరులు పాల్గొన్నారు.
అరే ఆ? అబ్బా, కథ పూకుల పడ్డాయి. ఆ కొలివిలో పెట్టినట్టు అయిపోయింది.
అది కొట్టు దాన్ని, అది బయట.
వెరీ గుడ్. కానీ పరిశ్రమ అంటే మంచి పరిశ్రమ అనిపించిన.
దాంట్లో కొట్టు. అది బాగా
బాగా
మస్తు మస్తు రోజులు నడిచింది సార్ అది.
బాగా పాతది.
ఎట్లా అయింది చూడాలి.
పాత పాతది.
ఉమ్మడి తీసుకుంటారా?
ఆ రోజు మనం వచ్చిన రోజు ఇటు బతికిపోయినట్టున్నాడు.
అవును సార్.
ఇప్పుడు ఆడ దొరికిందన్న కొన్ని ఫోటోలు తీసుకోరు.
ఆహా, ఆడ అట్నుంచే ఇటు వచ్చినట్టున్నది నాకు తెలిసి.
అది కూడా ఉంది అటు సైడ్ కూడా ఉంది.
పోదాం ఇక అటే కదా పోయి.
దీంట్లో ఫోటోలు అంటావు.
ఇప్పుడు అక్కడ ఉన్నదట మన అమీర్ అంటే నేను దొయ్య కౌలు తీసుకున్నారు ఆడ అది ఉంది అని అంటారు.
ఫోటో పడినా అయ్యో, దీన్ని టచ్ అయితే ఫోటో పడుతుంది.
ఇప్పుడు అడ్డే పోతాం.
అయ్యో, ఇవాళ దాకా.
ఫోటో పడుతుంది. ఇంకా స్క్రీన్ షాట్ కొట్టుకుంటుంది.
చలో బంద్ చేయి.